తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్టీపీని స్థాపించి ప్రభావం చూపించలేకపోయింది వైఎస్ షర్మిల. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరికకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పెద్దలతో అన్ని విషయాలు మాట్లాడుకున్న షర్మిల ఎల్లుండి లాంఛనంగా ఆ పార్టీలో చేరబోతున్నారు. ఈ మేరకు ఇవాళ ఇడుపులపాయలో కీలక ప్రకటన చేసేందుకు సిద్ధమవుతున్నారు. అన్ని సవ్యంగా జరిగితే హైదరాబాద్ లోటస్ పాండ్ లో ఇవాళ జరుగుతున్న YSRTP భేటీ చివరిది కాబోతుంది. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల చేరికకి జనవరి 4న ముహూర్తం ఖరారైంది. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ వర్గాలు జాతీయ మీడియాకి ధృవీకరించాయి. జనవరి 4న ఢిల్లీ వెళ్లి mallikarjun kharge, రాహుల్ గాంధీ, sonia gandhi సమక్షంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారు. అనంతరం వరుసగా కీలక ప్రకటనలు వెలువడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ మేరకు 4వ తేదీన ఢిల్లీ రావాలి అని షర్మిలకి ఆహ్వానం కూడా అందింది. ఇవాళ హైదరాబాద్ లోటస్ పాండ్ లో YSRTP నేతలతో కీలక భేటీ ఏర్పాటు చేసిన వైఎస్ షర్మిల ఇందులో కాంగ్రెస్ లో తమ పార్టీ విలీనంతో పాటు తమ చేరికలపైన నేతలకి క్లారిటీ ఇస్తారు. అనంతరం వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయకి వెళ్లి కీలక ప్రకటన చేసేందుకు షర్మిల సిద్ధమవుతున్నారు. అయితే షర్మిలకి apcc అధ్యక్ష బాధ్యతలు ఇస్తారా లేక ఏఐసిసి పదవి ఇచ్చి సరిపెడతారా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. కాంగ్రెస్ లో చేరాక వైఎస్ షర్మిలకి పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చేందుకు రాహుల్ గాంధీ మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు ఏఐసిసి, సిడబ్ల్యూసిలో ఏదైనా ఒక పదవి ఇచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. దీంతో షర్మిల కాంగ్రెస్ లో చేరికపై కొంతకాలంగా కొనసాగుతున్న సస్పెన్స్ కి ఇవాళ తెరపడే అవకాశం ఉంది.